నమస్తే, news24 teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఈ నెల 25వ తేదీ నుంచి 27వ తేదీ వరకు కోటిపల్లి శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి ఆలయ వంశపారపర్య ధర్మకర్త విజయనగరం పూసపాటి అశోక గజపతి మహారాజు ఆధ్వర్యంలో జరిగే మహాశివరాత్రి ఏర్పాట్లను సమీక్షించేందుకు గాను మహాశివరాత్రి ఉత్సవ కమిటీ చైర్మన్ హోదాలో రామచంద్రపురం ఆర్డీఓ దేవరకొండ అఖిల ఆధ్వర్యంలో సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో డీఎస్పీ రఘువీర్తో పాటు కె గంగవరం మండల పరిషత్ అభివృద్ధి అధికారి, మండల అధ్యక్షురాలు, కోటిపల్లి పంచాయతీ సర్పంచ్, కార్యదర్శులు, విద్యుత్ శాఖ, RWS, R&B, RTC, endowment, fisheries తదితర శాఖల ఉన్నతాధికారులచే మహాశివరాత్రి ఏర్పాట్లకు అవసరమైన విషయాలపై సమీక్షను నిర్వహించారు.
కోటిఫలం క్షేత్రం.
ఈశ్వరాభ్యాం నమః. కోనసీమ జిల్లా కే గంగవరం మండలం కోటిపల్లి క్షేత్రం. ఈ క్షేత్రంలో నా పేరు జంధ్యాల శివశంకర్. నేను ఈ దేవస్థానంలో ప్రధానార్చకుడిగా పనిచేస్తున్నాను. ఛాయా సోమేశ్వర స్వామి, రాజరాజేశ్వరి అమ్మవారు, శ్రీదేవి భూదేవి సమేత సిద్ధ జనార్దన స్వామివారు, అలాగే ఉమాకోటీశ్వర స్వామివారి ఆలయాలు ఉపాలయాలుగా ఉన్నాయి. ఈ ప్రధాన ఆలయంలో ఈ మహాశివరాత్రి ఉత్సవం చాలా ఎంతో వైభవోపేతంగా జరుగుతుంది.
ఈ క్షేత్రంలో తెల్లవారుజామున 3 గంటలకు మేళతాళాలతోటి మంగళవాయిద్యాలతోటి గోదావరి నదీ తీరానికి వెళ్ళి, గౌతమి నదీ తీరానికి వెళ్ళి తీర్థం బిందె తీసుకుని వచ్చి స్వామివారికి ప్రాతకాలార్చన, బాలభోగం నివేదన చేసిన తర్వాత దర్శనాలు, అభిషేకాలు ప్రారంభిస్తారు. మధ్యాహ్న కాలార్చన మళ్ళీ మధ్యాహ్నం 12:30 గంటలకు మధ్యాహ్న కాలార్చన, అవసర నివేదన ఉంటుంది. అలాగే సాయంకాలం 6:30 గంటలకు స్వామివారికి ధూపసేవా కార్యక్రమం ఉంటుంది. ధూపసేవ అనంతరం స్వామివారికి సంధ్యాకాలార్చన, సంధ్యాకాలార్చన అనంతరం స్వామివారి ముఖమండపంపై కోటి దీపోత్సవానికి స్వామివారి యొక్క ఉత్సవమూర్తుల్ని తీసుకుని వెళ్ళి ఆ మన కోటి దీపోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అనంతరం స్వామివారికి రాజావారి పేరు, విజయనగర మహారాజా వారి పేరు మీద స్వామివారికి మహాన్యాసపూర్వకంగా ఏకాదశి రుద్రాభిషేకము, లక్ష బిల్వార్చన చేసి అనంతరం స్వామివారికి మహానివేదన చేసి స్వామివారి యొక్క ఆలయం తలుపులు మూయడం జరుగుతుంది. ఈ రోజున గౌతమి గోదావరిలో నదిలో స్నానమాచరించి స్వామివారిని దర్శించి ఒక్క దీపం వెలిగించిన ఎడల కోటి దీపాలు వెలిగించిన ఫలితాన్ని పొందవచ్చు అని చెప్పి పురాణాల్లో చెప్పబడింది. ఈ క్షేత్రంలో ఒక్కసారి దానం చేసినా, ధర్మం చేసినా, స్నానం చేసినా, దర్శనం చేసినా ఒక్కసారి చేస్తే కోటి సార్లు చేసిన ఫలితాన్ని ఇచ్చే క్షేత్రముగా ఈ క్షేత్రం కోటి ఫలిగా విరాజిల్లుతుంది. శుభం భవతు.
శివరాత్రి ఉత్సవం సందర్భంగా మనము 2 మీటింగ్లు పెట్టుకోవడం జరిగింది. ఒకటి 11వ తారీఖున పెట్టుకున్నాం, ఇవాళ రెండో మీటింగ్ పెట్టడం జరిగింది. సో దీనిలో భాగంగా ఏవైతే మనం 11వ తారీఖున మనము ఏర్పాట్లు అయ్యి మాట్లాడుకున్నామో ప్రతి డిపార్ట్మెంటు, దాన్ని మనం ఇక్కడ ఇవాళ పరిశీలించడం జరిగింది. అండ్ ఇప్పుడు ఈ రోజు మీటింగ్లో కూడా ఏదైతే చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయో, ఇంకా ఏవైతే పూర్తి కాలేదో అవన్నీ కూడా మనం మాట్లాడుకున్నాము. అండ్ ఈసారి ప్రతి సంవత్సరం కన్నా ఈసారి మనం బాగా జరిపించడానికి అందరూ కూడా ప్రతి డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలన్నీ అందిస్తున్నారు. ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఇంకొంచెం మెరుగ్గా మనం వచ్చే ప్రజలందరికీ కూడా సౌకర్యాలన్నీ కూడా ఎక్కువ కల్పించడానికి చూస్తున్నాము. ఈసారి బాగా జరుగుతుందని కోరుకుంటున్నాము.